అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కొత్తపల్లి ఉర్దూ జడ్పీ ఉన్నత పాఠశాలలో సత్ప్రవర్తన లేని విద్యార్థులను మందలించి వారు దాడి చేయడంతో ఉపాధ్యాయుడు మృతి చెందిన ఘటనపై ఆ రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు గురువారం విచారణ చేపట్టారు. ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ ఓ తరగతిలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. పక్కనే ఉన్న 9వ తరగతి గదిలో విద్యార్థులు అల్లరి చేయడంతో అక్కడికి వెళ్లి విద్యార్థులను మందలించారు. ఒకరిపై హెచ్చరికగా ఉపాధ్యాయుడు చేయి చేసుకున్నాడు. దాంతో ఆ విద్యార్థి, అతని సోదరుడు, మరో విద్యార్థి ఉపాధ్యాయుడిపై దాడి చేశారు. దాంతో తీవ్ర వేదనకు గురైన ఉపాధ్యాయుడు కూర్చున్న కుర్చీలోనే కుప్పకూలిపోయాడు. సహచరులు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందారు. ఉపాధ్యాయునిపై దాడి చేసిన ముగ్గురు విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పిల్లలు దురలవాట్లకు లోనైనట్లు విచారణలో తేలింది. ఒకరి వద్ద కడియం ఉంటుందని, ఎవరైనా ఏమైనా అంటే దాన్ని చేతికి వేసుకుని దాడి చేస్తాడని సహచర విద్యార్థులు చెబుతున్నారు. ఉపాధ్యాయుడిపై దాడి సమయంలో దాన్ని ఉపయోగించాడని, దాంతోనే ఆయన ఎడమ కన్ను వద్ద గాయంతో పాటు కళ్ళజోడు కూడా పగిలిపోయిందని పేర్కొన్నారు. స్టూడెంట్స్ను కంట్రోల్ చేయకుంటే ఈ రకంగా ఉంటుంది. 2010, 2015 వరకు కూడా స్టూడెంట్స్ కొంత కంట్రోల్లో ఉండేవాళ్ళు. తర్వాత నుంచి పరిస్థితులు చాలా ఘోరంగా తయారైనాయి. హెయిర్ స్టైళ్ళు, సినిమాలు, గర్ల్ ఫ్రెండ్స్, పిల్లల మోనో ఫ్యామిలీస్. మావాడిని ఎందుకు తిడుతూ, మావాడిని ఎందుకంటావు, మావాడు ఇంటికి 7 వరకు పంటడు, మేమే ఏమనం, నువ్వే అంటాడు ఎవడని పేరెంట్స్ వాళ్ళని వెనకేసుకొని వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులే వస్తాయి. చూడండి, స్కూల్లో టీచర్ను కొట్టి చంపినరు అంటే ఇక టీచర్ వృత్తికి ఎవరు వస్తారు? టీచర్లకు ఉన్న గురువు ఎక్కడిది? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అనే పదం, అనే శ్లోకం మనం మర్చిపోవాల్సి వస్తున్నది. ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తుల కంటే ఎక్కువ కఠినమైనటువంటి వృత్తిగా మారింది. చదువు వస్తలేదు, రీడింగ్ స్కిల్స్ పోయినాయి. ఈవెన్ 10th చదివేటోడు కూడా చూసి చదవలేకపోతున్నాడు, చెప్పింది రాయలేకపోతున్నాడు. అటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఏదో కొందరు చేస్తున్నారు కానీ most of the situations are very tragic. So దీన్ని ఏ రకంగా ముందుకు పోవాలి? ఇప్పుడు బాలల హక్కుల సంఘాలు, మేధావుల సంఘాలు, ఇవన్నీ దీనికి పరిష్కారం చూపాలి.